Hi hello welcome to our channel. ఎలా చూస్తారు కదా, మన పిల్లగాళ్ళు అయితే ఇవాళ గిన్నె పండ్లు అయితే కోసుకోబోతున్నారు. ఒకసారి చూద్దాం వీళ్ళు ఏ విధంగా వస్తారు, ఏ కాయలు కోస్తారు అనేది. ఇక వీళ్ళ వీళ్ళ బ్యాచ్ పైకి ఎక్కుతుంటే వీళ్ళ కిందకు ఉండి చూస్తారు. ఒక చోటు జాగ్రత్త, పైనుంచి కింద పడేవు. ఇప్పుడైతే చూస్తారు కదా, నిన్న వీళ్ళు చాలా కాయల వరకు కోసారు, కానీ కింద పడేశారు. కింద పడేసిన మొత్తం ఇట్లా వేస్ట్ అయినాయి. కనబడే కాయలు మొత్తం వీళ్ళే కోసారు, చాలా వరకు వేస్ట్ అయినాయి.
ఏ బిఆర్ లేరా?
ఇవాళైతే వీడు కవర్ పట్టుకొని పోయాడు పైకి చిన్నోడు.
ఇన్స్టాగ్రామ్ లో పెడతాడు ఏంది ఇప్పుడు అన్ని ఫేమస్ ఫేమస్ అవుతాను ఇక.
ఆ చోటుగాడు చూడరాదురా, వాని వయసు ఎంత, ఆడెందుకు ఎక్కినరా పైకి.
వేసేద్దాం వాడిని.
ఏ వద్రు, ఆడు కొమ్మలైతే కలుపుతుండు.
వేసేస్తాను.
అరే బియాగా కొన్ని కిందకేరా, మేము కూడా తింటాం. ఏది రాయేసిండా చూపెట్టు. అయ్యా వీళ్ళైతే చూర్రి చెట్టు కేసి అయితే కట్టలు కొడుతురు, పడ్డకాయలు అయితే ఏరుకొని తింటారు. ఇగో గిళ్ళు అయితే ఇప్పుడు దాకా కాలు కోసారు, ఇప్పుడు వీళ్ళు దిగిరు. అగో ఆ నోట్లో ఉన్నాయి కాయలు అయితే చూపిస్తాను మీకు. ఇగో గీ అయితే ఇప్పుడు వీళ్ళు కోసిన కాయలు.
ఒక పది
అరే నాకు రెండు ఇయ్యర్రా, మంచిగా పండింది చాలు. దసరా గీ కాయ వీళ్ళైతే ఇచ్చింది.
ఒక రెండు ఇయ్యరాదురా, బంగారం చేసినట్టు చేస్తావు. అంటే సారు కావాలన్నట ఆయనకి ఇష్టం.
ఇంతటితో ఈ వీడియో నేను ముగిద్దాం అనుకుంటున్నాను. Please like, share, comment. Ammu N K N vlogs. Bye friends. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.